ఈసారి కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం, బీజేపీకి సంపూర్ణ మెజార్టీ రావట్లే. ఇక ఎన్డీఏలో ఎవరికి అందరూ కలుసుకుంటేనే గవర్నమెంట్ ఏర్పాటు చేసే పరిస్థితి. ఇటు కాంగ్రెస్ నేతృత్వంలో ఇండియా కూటమి వాళ్ళు ఎవరినైనా కలుపుకుంటేనే ముందుకెళ్ళే పరిస్థితి. బట్ ఇప్పటి వరకు ఎన్డీఏకి అయితే అక్కడికక్కడ మ్యాజిక్ ఫిగర్ దగ్గరకు వచ్చి ఆగింది. ఒక 20 సీట్లు అటు ఇటు అయితే ఇండియా కూటమి కూడా నేరుగా మ్యాజిక్ ఫిగర్ దగ్గరికి వెళ్తుంది. అందుకే కాబోలు రాహుల్ గాంధీ గారైనా మల్లికార్జున ఖర్గే గారైనా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం అని చెప్పి అడుగుతారా అని అంటే ఈరోజు చెప్తాం, మిత్రులతో మాట్లాడి అని చెప్పారు. ఆల్రెడీ లోపల లోపల నితీష్ కుమార్తో మాట్లాడారని, చంద్రబాబుతో మాట్లాడారని చెప్పి అంటూ ఉన్నారు. ఇటు అటు ఎన్డీఏ కూటమికైనా ఇటు ఇండియా కూటమికైనా వీళ్ళిద్దరే కీలకం. ఈసారి వీళ్ళిద్దరే కీలకం. వీళ్ళిద్దరు ఎన్డీఏ వైపు ఉంటే ఎన్డీఏ గవర్నమెంట్, వీళ్ళిద్దరు ఇండియా వైపు వస్తే ఇండియా గవర్నమెంట్. అటు బీజేపీ అంటే బీజేపీ ఇప్పటికైతే ఎన్డీఏలోనే ఉన్నారు. కానీ వీళ్ళు ఎంతవరకు ఉంటారు అన్నది చాలా బిగ్ క్వశ్చన్. ఎందుకంటే చంచల మనస్తత్వం ఉన్నోళ్ళు, చంచల స్వభావం ఉన్నోళ్ళు వీళ్ళిద్దరూ చాలా అవలీలగా రాష్ట్ర స్థాయిలో అయినా జాతీయ స్థాయిలో అయినా వెన్నుపోట్లు పడిసేసి యూటర్న్లు చేసుకోవడంలో సిద్ధహస్తులు అని చెప్పి ఇద్దరు కూడా యూటర్న్ బాబులే. ఇటు చంద్రబాబు యూటర్న్ బాబు, అటు నితీష్ బాబు యూటర్న్ బాబు, నితీష్ కుమార్. ఇద్దరు కూడా యూటర్న్లు వెన్నుపోట్లు బ్రహ్మాండంగా ఉన్నోళ్ళే. ఈరోజు మేము ఎంత గట్టిగా చెబుతూ ఉన్నా ఎన్డీఏలోనే ఉంటామని, మళ్ళీ పరిస్థితులు అనుకూలించకపోతే చాలా ఈజీగా గోడలు దుంకేయగలరు. మైట్ బి కాంగ్రెస్ కూడా ఏమైనా చంద్రబాబుతో టచ్లోకి వెళ్ళిందా అని అంటే కొట్టిపడేయలేం. బట్ చంద్రబాబు కార్యాలయం మాత్రం మాదెవరూ మాట్లాడలేదని అయితే వాళ్ళు చెబుతూ ఉన్నారు. అండ్ నితీష్ కుమార్ ఆయన కానీ మేము ఎవరితో మాట్లాడట్లేదు, ఎన్డీఏలో ఉంటామని చెప్పి ఆయన ప్రకటించడం ఈ చంచల స్వభావం, చంచల మనస్తత్వం ఉన్నోళ్ళు ఏ క్షణం ఏ సెకండ్కి ఏం జరుగుతుందో తెలియదు. మొత్తం మీద వీళ్ళిద్దరూ కూడా మళ్ళీ కేంద్రంలో కీలకంగా పోతూ ఉన్నారు. మరొక వైపు ఈసారి ఒకవేళ ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన ప్రధానిగా నరేంద్ర మోదీని మారుస్తారు అని చెప్పి ఒక టాక్ ఆర్ఎస్ఎస్ వర్గాల నుంచి అందుతూ ఉన్నట్లు జాతీయ మీడియా ఉటంకిస్తోంది. మోదీ మీద ఆగ్రహంగా ఉన్నారు అని, ఈసారి మోదీని కాకుండా ఆర్ఎస్ఎస్ ఆప్షన్ నితిన్ గడ్కరీకి ఇవ్వాలి అని చెప్పి ఆ దిశగా నెక్స్ట్ ఒక ప్రపోజల్ వెళ్ళబోతోంది అని బీజేపీ పార్లమెంటరీ బోర్డుకి అధ్యక్షుడిగా నితిన్ గడ్కరీ నియమించి సో తాను నెక్స్ట్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టినా కూడా ఆశ్చర్యం లేదు అని జాతీయ మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి. మరి ప్రధాని నరేంద్ర మోదీని మారుస్తారా? నితిన్ గడ్కరీకి అవకాశం ఇస్తారా? కూటమిలో కీలకంగా ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలో రెండో అతిపెద్ద పార్టీ టీడీపీని, తర్వాత జేడీయూ నితీష్ కుమార్.
సో వీళ్ళే మరి వీళ్ళు ఒకవేళ మోదీనే కంటిన్యూ కావాలంటే అవ్వాలి, ఇంకొకరు కావాలంటే ఇంకొకరు. మొత్తం మీద అయితే కీలకమైన పాత్రే. చూడాలి ఇద్దరు చంచల స్వభావం ఉన్న వాళ్ళు కేంద్రంలో ఎలాంటి పోకడ అవలంబిస్తారు అని.